ఒకానొక సమయంలో శివుడికి అందరూ పూజలు చేస్తున్నారంట. ఎవరికి?
శివుడికి.
శివుడికి అందరూ పూజ చేస్తుంటే అమ్మవారు అడిగిందంట, ఏమయ్యా అందరూ నీకు పూజలు చేస్తున్నారు, మరి నేను కూడా శక్తిని కదా, మరి నాకు కూడా చేయాలి కదా అంటే శివుడు అన్నాడంట కాస్త గర్వంతో, నువ్వు ఆడదానివి, నేను మగవాణ్ణి, కాబట్టి పూజలు అందుకునే అర్హత నాకే ఉంది.
నాకు మగవాడు.
ఏమన్నాడు? పూజలు అందుకునే అర్హత నాకే ఉంది అన్నాడంట.
పూజలు
అప్పుడు అమ్మ అంది, మరి నేను శక్తిని కదా, నేను వెళ్ళిపోతాను, ఇక నా వల్ల ఏం పని లేదు కదా అంటే, ఆ రోజు శంకరుడు కాస్త గర్వంతో వెళ్ళిపో అన్నాడంట. మళ్ళీ పిలిచినా రాను అందంట. రాకు పర్వాలేదు. అప్పుడు భూలోకంలో మాతాంగి మహర్షి అని ఒక మహర్షి అమ్మవారే తనకు బిడ్డగా పుట్టాలని చెప్పి హోమం చేస్తున్నాడు. కాస్త అమ్మవారు వెళ్ళి అతని బిడ్డగా పుట్టింది. అమ్మ కాస్త స్టేజ్ మీద బంద్ చేయమని చెప్పి
ఎవరు మాట్లాడద్దమ్మా, ఇంతమంది ఇక్కడ ఎందుకు స్టేజ్ మీద అందరూ వెనక జరగండి అమ్మా. వీళ్ళందరూ ఎందుకమ్మా, వీళ్ళందరినీ పక్క జరుపు. ఒక
అమ్మవారిని ఏం చేసింది? ఆ మాతంగి మునికి చిన్న పాపగా పుట్టేసింది అగ్ని నుండి. ఎట్లా పుట్టింది?
అగ్ని నుండి.
అగ్ని నుండి. అగ్ని నుండి ఎవరు పుట్టారు? చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత లలితా పరమేశ్వరి.
లలితమ్మ
లలిత కన్యక అంటే ఆ లలితా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి ఒక్కరే.
పరమేశ్వరి. పరమేశ్వరి
ఆ విషయం తెలియక మనము లలితా సహస్రనామం చేసినంతసేపు ఒక్కసారి కూడా వాసవి కన్యకా పరం గుర్తు తెచ్చుకోము. కానీ ఆ వాసకా పరమేశ్వరి బాలారూపంలో ఉన్నప్పుడు బాల త్రిపురాసుందరిగాను, కన్యక అయినాక కన్యకగాను వాసవిగాను, రూపాంతరం చెందిన లలితా పరమేశ్వరిగాను రూపాంతరం చెందింది.
వావ్.
అలాంటి అమ్మ ఆ మాతాంగి మునికి పుట్టింది. ఇక్కడ శివుడు తెల్లవారింది, అందరూ వచ్చి బోలా శంకర పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని పెడుతుంటే పాపం శంకరుడు ఇలా చేయలేకపోయిండట. ఈ చేయి లేవడం లేదు. ఎందుకు? శక్తి వెళ్ళిపోయింది, ఈ చెయ్యి లేస్తలేదు అని అర్థమైపోయింది, ఈ నా చెయ్యిగా లేవదు.
పోయింది. లేవదు.
భక్తులంతా వేచి చూస్తున్నారు, స్వామి ఏమి మాకేదో ఒకటి ఇవ్వు అంటే ఈ నోటితో చెప్తున్నాను తదాస్తు అందాం అనుకున్నాడు. సరస్వతి వెళ్ళిపోయింది.
వావ్.
సరస్వతి ఎవరు? శ్రీముడు శక్తి. అప్పుడు కళ్ళతో సగ చేస్తున్నాడు, అంత డబ్బు ఉంది, ఈ పట్టుకెళ్ళిన సగ చేస్తున్నాడు. లక్ష్మీదేవి వెళ్ళిపోయింది.
లక్ష్మీదేవి వెళ్ళిపోయింది.
ఇంకా ఎవరున్నారు?
గంగ.
ఎవరూ లేరు. ఎవరు లేకపోతే శివంతో మనకేం పని?